కోహెడ మండలంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాల మరియు జూనియర్ కళాశాలను జిల్లా కలెక్టర్ కె హైమావతి ఆకస్మికంగా తనిఖీ చేశారు. రిజిస్టర్ వెరిఫై చేశారు. కామన్ డైట్ మెనూ తప్పనిసరిగా పాటించాలని తెలిపారు. గురుకుల మైదానంలో మొక్కలు పెట్టాలని ప్రిన్సిపల్కి తెలిపారు. అలాగే హుస్నాబాద్ పట్టణంలో తెలంగాణ గిరిజన సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల మరియు జూనియర్ కళాశాలను జిల్లా కలెక్టర్ కె హైమావతి పరిశీలించారు. తరగతి గదిలో విద్యార్థులతో మాట్లాడుతూ భోజనం ఏం చేశారు, ఎలా ఉంది, పాఠశాల ఎలా ఉందని అడగగా భోజనంలో గుడ్డు రసంతో తిన్నామని బాగున్నాయని విద్యార్థులు తెలిపారు. గురుకులంకి తరచూ ఆర్బీఎస్కే మెడికల్ టీం వచ్చి విద్యార్థులకు పరీక్షలు నిర్వహించాలని, వీక్గా ఉన్న పిల్లలపైన ప్రత్యేక దృష్టి పెట్టాలని ప్రిన్సిపాల్ మరియు సిబ్బందిని ఆదేశించారు. అలాగే హుస్నాబాద్ మండలంలోని జిల్లెలగడ్డ గ్రామ పరిధిలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాల మరియు జూనియర్ కళాశాలను జిల్లా కలెక్టర్ కె హైమావతి ఆకస్మికంగా పరిశీలించారు. చుట్టూ కొండల మధ్య గురుకుల ప్రాంతం అంత ఆహ్లాదకరమైన వాతావరణం బాగుందన్నారు. డైలీ టైం టేబుల్ని ప్రిన్సిపల్ కలెక్టర్కి వివరించారు. అలాగే హుస్నాబాద్ మండలంలోని పోతారం ఎస్ గ్రామ పరిధిలో గల మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ బీసీ బాలికల గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ కె హైమావతి ఆకస్మికంగా పరిశీలించారు. వంటగదిని పరిశీలిస్తూ కామన్ డైట్ మెనూ పాటించాలని, రుచికరమైన ఆహారాన్ని, మంచి చదువు అందించాలని, బాలికల భద్రత అతి ముఖ్యమని ప్రిన్సిపాల్ని ఆదేశించారు. మరియు హుస్నాబాద్ పట్టణంలోని తెలంగాణ అల్పసంఖ్యాకుల బాలికల గురుకుల పాఠశాల మరియు జూనియర్ కళాశాలను జిల్లా కలెక్టర్ కె హైమావతి ఆకస్మికంగా సందర్శించారు.